Patanjali Maharishi జన్మరహస్యం. యోగభూమి. యోగేన చిత్తస్య పదేన వాచామలం శరీరస్య చ వైదికేన యోపాకరోత్తాం మునినాం పతంజలిం ప్రాంజలిరానతోస్మి. భావం ఏంటంటే, యోగము చేత శరీరంలోని మలినాలను, వ్యాకరణము చేత వాక్కులోని దోషాలను, ఔషధాల చేత శరీరంలోని రోగాలను నశింపజేసిన Patanjali మహర్షికి శిరసా నమస్కరిస్తున్నాను. భగవంతుడు ప్రసాదించిన అత్యద్భుతమైన ఈ శరీరం ఉండగా ఆరోగ్యం కోసం మానవులు సృష్టించుకున్న రసాయనాలతో పనిలేదని నిరూపించిన అద్భుత శాస్త్రం యోగం. పరమాత్ముడే స్వయంగా కొలువైన ఈ శరీరమే అన్ని సమస్యలకు పరిష్కారాన్ని సాధించగలదని చాటింది యోగశాస్త్రం. ఆ పరమాత్మ స్వరూపాన్ని, మరెన్నో సృష్టి రహస్యాలని నిలుచున్న చోటే దర్శించగల మహావిజ్ఞానం యోగం. ఆయు ప్రమాణాన్ని పెంచగల అమృతతుల్యమైన కానుక యోగం. ఈనాడు ప్రపంచమంతా ఆరోగ్యం కోసం అనేకనేక రకాలైన Yoga విధానాలను అనుసరిస్తున్నాయి. యోగభూమి అయిన భారతదేశాన్ని వేనోళ్ల కొనియాడుతున్నాయి. అటువంటి Yoga శాస్త్రాన్ని అధ్యయనం చేసి మానవాళికి అందించిన మహనీయుడు Patanjali Maharishi. కారణజన్ముడైన ఆయన జన్మరహస్యాన్ని తెలుసుకుందాం. Patanjali Maharishi కాలం. భారతీయ పండితుల అభిప్రాయం ప్రకారం Patanjali Maharishi శ్రీకృష్ణుని కాలానికి చెందినవాడు. మరికొందరి అభిప్రాయం ప్రకారం ఈయన క్రీస్తు పూర్వం రెండు వందల శతాబ్దానికి చెందినవాడు. ఈయన జీవించి ఉన్న కాలం విషయంలో అనేక అభిప్రాయాలున్నాయి. ఈయన శ్రీ మహావిష్ణుడు శయనించే ఆదిశేషుని అవతారమని, గుణార్ధ అనే ఒక యోగినికి వరప్రసాదంగా ఈ భూమిపై అవతరించాడని చెబుతారు. ఆయన క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దికి చెందినవాడని గ్రీకు గ్రంథాలు చెబుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో నివసించాడని కొన్ని ఆధారాలు లభించాయి. Patanjali మహర్షికి అసలు ఆ పేరు ఎలా వచ్చింది? Patanjali అంటే అంజలి ఘటిస్తున్న చేతులలో పడినవాడని ఒక అర్థం. గుణార్ధ తన తపస్సును ముగించుకుని సూర్యునికి అర్ఘ్యాన్ని ఇవ్వడానికి అంజలి ఘటించగా ఆమె చేతుల్లో ఒక చిన్న పాము పిల్ల పడిందని, చూస్తుండగానే ఆ పాము బాలుని రూపం ధరించి తాను ఆదిశేషుణ్ణని పుత్రుడిగా గ్రహించమని వేడినట్టు ఇతిహాసం. Patanjali అంటే అనేకానేక మంది ప్రజల అంజలులు అంటే నమస్కారాలు పొందినవాడు.
సింధీ భాషలో Patanjali అంటే పత అంటే ఒడ్డు అని, జలి అంటే జలము అని. అంటే ఆయన పేరు సింధులోయ నాగరికతను తెలుపుతోంది. Patanjali Maharishi రచించిన అపురూప గ్రంథాలను పరిశీలిద్దాం. Patanjali Maharishi కాలంపై భిన్నాభిప్రాయాలు ఉన్నా ఆయన రచించిన yoga sutras, పాణినీయ వ్యాకరణానికి రచించిన మహాభాష్యమనే వ్యాఖ్య మానవాళికి అపురూప కానుకలు. ఈ సృష్టిలో ఎంతోమంది మహానుభావులు వెలిశారు. వాళ్ళందరూ కూడా మానవాళి మనుగడ కోసం ఏదో చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు. అలాంటప్పుడే మానవ మనుగడ సుస్థిరమవుతుంది, దినదిన ప్రవర్ధమానమవుతుంది. చూశారు కదా, ఇలాంటివి ఎందరో మహనీయుల చరిత్రల్ని, దాంతోపాటు ఎన్నో ఆసక్తికరమైన విషయాల్ని, అద్భుతమైన అంశాల్ని మీ ముందుకు తేవాలని మా సంకల్పం. మా సంకల్పానికి ఇంకా మీరు తోడు కావాలి అంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సూచనల్ని, సలహాల్ని కూడా మాకు పంపించండి. సరేనా?